అందరికీ ద్వాదశి శుభాకాంక్షలు. ఏకాదశి ఉపవాసంతో ఉండి ఎంతో బాగా పూజలు చేసుకుంటాం కదా. నెక్స్ట్ డే అయితే ద్వాదశి వస్తుంది. ద్వాదశి రోజు అయితే తులసి కోట దగ్గర పూజ చేస్తారు. మేము ఎక్కువగా ఏం చేసుకోకపోయినా సింపుల్గా అయితే ఇలా పూజ అయితే చేసేసుకున్నాం. ద్వాదశి రోజు విష్ణుమూర్తి లక్ష్మీనారాయణ సమేతంగా ఉంటారంట, అందుకనే తులసి కోట దగ్గర పూజ అయితే చేస్తారు. అయితే ఏకాదశి నిన్న చేసాం కదా, ఉపవాసం ఉన్నాం కదా, ద్వాదశి భోజనాలన్నీ మా పిన్నాళ్ళ ఇంట్లో అయితే చేసాము. మా పిన్ని దీపారాధన చేస్తానంటే తులసికోట దగ్గర అక్కడికి అందరం వెళ్ళాము. ఎవరింట్లో పూజలైనా సరే వాళ్ళు మన ఇంటికి వచ్చినా మనం వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే అంత శుభంకే కాబట్టి ఎక్కడికైనా సరే వెళ్ళాలి. అయితే కొన్ని మంత్రాలు శ్లోకాలు చదువుకున్న తర్వాత భక్తి పాటలు అయితే పాడాము. అవి రాగం రాకపోయినా సరే పాడేసాము ఎలాగోకలాగా. లాస్ట్గా అయితే తులసికోటకి హారతి ఇచ్చేసి ఫలదానాలు అయితే ఇచ్చారు. అంతేనండి, మా ద్వాదశి పూజలు అయితే ఇలా అయిపోయాయి. రేపు లాస్ట్ మండే మా ఇంట్లోనే భోజనాలు. మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.